వాకింగ్ కోసమని బయటికెళ్లాడు. గుర్తు తెలియని వ్యక్తి అటాక్ చేశాడు. తలపై ఏ ఆయుధంతో కొట్టాడో కూడా తెలియదు. దాదాపు 12 రోజుల తర్వాత స్పృహలోకి వచ్చాడు ఆ వ్యక్తి. అప్పుడు ఏం జరిగిందో అతను చెప్పాడా? దాడి చేసింది ఎవరు మరి? పోలీసులు ఏమంటున్నారు?
విశాఖపట్నం అగనంపూడి ప్రాంతానికి చెందిన ఇతను శరణ్ కుమార్. స్టీల్ ప్లాంట్లోని శనివాడ రహదారిలో వాకింగ్కు వెళ్తుంటాడు. ఎప్పటిలాగే గత నెల 5వ తేదీన ఇంట్లోంచి వెళ్లాడు. అలా వెళ్లిన వ్యక్తి మళ్లీ కనిపించలేదు. గంటలు గడిచినా బిడ్డ రాకపోవడంతో కన్నవాళ్లు కంగారు పడ్డారు. పరిసర ప్రాంతాల్లో గాలించారు. ఎక్కడా కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కట్ చేస్తే మే 7వ తేదీన చెట్ల పొదల్లో ఓ యువకుడు పడి ఉన్నాడని వాకర్స్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్పాట్కు వెళ్లి చూడగా అది శరణ్ కుమార్. అపస్మారక స్థితిలో ఉన్న అతన్ని ఆసుపత్రికి తరలించారు. అయితే శరణ్ కుమార్ పై ఎవరు దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు అన్నదే మిస్టరీగా మారింది. అయితే కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక గాయాలైన శరణ్ కుమార్ 12 రోజుల పాటు ఐసీయూలో చికిత్స పొందాడు. ఆ తర్వాత స్పృహలోకి వచ్చాడు. దీంతో దాడికి సంబంధించి పోలీసులు అతన్ని ఆరా తీశారు. దీంతో సర్వసిద్ధి వంశీ పేరు బయటకొచ్చింది.
అతను ఐసీయూలో ఉంటూ ఇంచుమించు 12 రోజుల తర్వాత అతను కొంచెం రికవర్ అయ్యి ఆయన చెప్పడం జరిగింది. ఆయనకి వంశీ అనే ఒక సరస్వతి వంశీ అని అతను కొట్టాడు అనేసి. ఈ వంశీకి ఇంత పాత నేర చరిత్ర కూడా ఉంది. ఈయన 3 కేసుల్లో ముద్దాయి ఉన్నారు. ఇటువంటి హాట్ కేసుల్లో ముద్దాయి ఉన్నారు. ఆపి ఇటువంటి చేయడంలో అతని క్రిమినల్ హిస్టరీ కూడా బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. సో అతన్ని పోలీస్ కస్టడీ తీసుకుని మిగతా విషయాలన్నీ అతన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం.
నో డౌట్ దాడి చేసింది వంశీనే. అది కూడా ఓ బాలిక వ్యవహారంలో దాడి చేసినట్టు పోలీసుల ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే నిందితుడు వంశీకి బాలికకు ఎలాంటి సంబంధమూ లేదు. మరి ఎందుకు అటాక్ చేశాడు అన్నది అంతుపట్టడం లేదు.
సీన్ రీకన్స్ట్రక్ట్ చేసాం. వీళ్ళ మధ్యన ఏదో ప్రేమ వ్యవహారం ఏదో ఒక కారణం ఉంది. దానికి గాను వంశీ ఏంటంటే ఇతనికి బెదిరించి ఈయన ఒప్పుకోకపోతే కొట్టినట్టు ఆయన డైరెక్ట్ I witness బాధితుడే చెప్తున్నాడు. ఈయనతో పాటు ఇంకొక అబ్బాయి ఉన్నాడు. సుపారీ ఇచ్చినట్టు అది ఇంకా మేము వెరిఫై చేస్తున్నామండి. అది దానికోసమే మేము అతని వంశీని అడుగుతుంటే ఇంకా అతను నోరు విప్పటం లేదు ఇంతవరకు. కాకపోతే డైరెక్ట్గా బాధితుడే నన్ను ఇతను కొట్టారనేసి చెప్పడంతో మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది.
నిందితుడు వంశీకి నేర చరిత్ర ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. వంశీ ఎవరు చెప్తే శరణ్ పై దాడి చేశాడో, ఈ ఘటనలో ఎంతమంది పాత్ర ఉందో తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి వంశీని రిమాండ్కు పంపారు పోలీసులు. కస్టడీకి తీసుకుని విచారిస్తే మరిన్ని నిజాలు బయటకు వస్తాయని భావిస్తున్నారు పోలీసులు.